ఆల్రెడీ బాలయ్యబాబు గారు అని చెప్పారు. మేము మళ్ళీ ఆ ఆన్సర్ని మేము తీసుకోదలుచుకోవట్లేదు, వేరే ఆన్సర్ అయినా మేము లాక్ చేసేసాం ఆన్సర్ అక్కడ.
నేనే చేస్తా,
ఆ?
నేనే చేస్తా.
బాగుంటుంది, ఖచ్చితంగా ఉగ్ర రూపమే పెట్టాలి అక్కడైతే. ఓకే, సో శివుడు అనగానే మీకు లైక్ ఏం గుర్తొస్తుంది అండ్ మీ లైఫ్లో జరిగిన?
నాకు డెఫినెట్లీ గామి గుర్తొస్తుంది. ఎందుకంటే నేను వారణాసిలో ఒక 15 రోజులు aghora పాత్రలో తిరుగుతుండే. అప్పటికి ఇంకా ఫలక్నామా దాస్ రిలీజ్ కాలేదు, ఈ నగరానికి ఏమైంది రిలీజ్ అనౌన్స్మెంట్ అయింది అంతే. సో అప్పటికి ఇంకా మనం అక్కడ పోనీ అక్కడ ఉండే కొంతమంది తెలుగు వాళ్ళు కూడా గుర్తుపట్టడానికి స్కోప్ లేదు కదా. చాలా రోజులు నేను నిజంగా aghora అనుకోని చాలా మంది వచ్చి భిక్ష చేసారు నాకు. నవ్వే మ్యాటర్ కాదు, బేసికల్లీ అక్కడ చాలా మంది అఘోరాలను చూస్తుండే నేను. So they believe me, it was very emotional. ఆ టైంలో కొంచెం ఒక జోన్లో ఉండే. So that 15-16 days remind me. So బంబోలన
బంబోలేనాథ్, seriously మీరు ఆ సినిమాకి చాలా కష్టపడ్డారు, అంతే మంచి అప్రిసియేషన్ కూడా రావడం జరిగింది.
thank you.
అండ్.